Bhavani ward 1997 pre release event ఘనంగా జరిగింది. ఈ నెల 7న ఈ మూవీ గ్రాండ్ రిలీజ్ అవుతోంది. హర్రర్, సస్పెన్స్, థ్రిల్లర్ చిత్రాలకు ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. ఆడియన్స్ను ఎంటర్టైన్ చేస్తూ భయపెట్టే చిత్రాలకు కాసుల వర్షం కురుస్తోంది. ప్రస్తుతం ఇలాంటి ఓ కాన్సెప్ట్తోనే భవానీ వార్డ్ 1997 చిత్రం రాబోతోంది. GDR motion picture, Vibhu media సమర్పణలో చంద్రకాంత సోలంకి, జీడి నరసింహ స్వీయ దర్శకత్వంలో నిర్మించారు. ఈ చిత్రంలో గాయత్రి గుప్తా, గణేష్ రెడ్డి, పూజా కేంద్రే, సాయి సతీష్, జబర్దస్త్ అప్పారావు, ఈశ్వర్ బాబు ధూళిపూడి తదితరులు నటించారు. ఈ మూవీ రిలీజ్ డేట్ దగ్గర పడుతూ ఉండడంతో ప్రమోషన్స్ పెంచారు. ఇప్పటికే రిలీజ్ చేసిన టీజర్, ట్రైలర్, పోస్టర్లు అన్ని అంచనాలు పెంచేశాయి. ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ను గ్రాండ్గా నిర్వహించారు. అందరినీ భయపెట్టేలా, అందరినీ థ్రిల్కు గురి చేసేలా తమ చిత్రం ఉంటుందని చిత్ర యూనిట్ తెలిపింది.
బ్రో, ఈ సినిమా ఎప్పుడు చూపిస్తావు? నాకు చాలా ఇష్టం అనమాట ఇలాంటి హారర్ మూవీస్ చూడాలంటే. ఎప్పుడు చూపిస్తావు అంటే ప్రీమియర్ వేసినప్పుడు చూపిస్తాను, కానీ weak hearted persons not allowed అన్నారు. నాకు కొంచెం హార్ట్ వీక్.
చెయ్యి వణుకుతుంది ఎందుకు? ఆవిడకి షేక్ హ్యాండ్ ఇచ్చినప్పటి నుంచి ఏం జరిగింది?
లేదండి, మనకి షేక్ చేయడమే తప్ప షేక్ అవ్వడం తెలియదు. అంటే అర్థమైపోయింది కుర్రాళ్ళకి. సో మన ఫ్రెండ్స్ అందరినీ ఆశీర్వదించండి. తగ్గద్దా? ఓకే ఓకే, ఎందుకు బాబు.
డైరెక్టర్ గారు వేసుకున్న కోట్కి ఆ ప్యాంట్కి అసలు సూట్ అవ్వలేదు. ఇందాక చేద్దాం అనుకున్నా, కుదరలేదు, sorry. And Bhavani ward 1997 and February 7th వస్తుంది. చెప్పండి.
ఇది ప్రీ రిలీజ్ ఈవెంట్, మీరు నా బట్టల మీద ఎందుకు ఫోకస్ చేస్తున్నారు?
ఇప్పుడు అనుకున్నారా? స్టార్టింగ్ నుంచి నాకు మీ మీదే ఉంది ఫోకస్.
చూస్తున్నాం, అన్ని అబ్జర్వ్ చేస్తున్నాం.
సో అండ్ నాకు యాక్చువల్లీ హర్రర్ మూవీస్ అంటే భయం, బట్ మీరందరూ చూడండి, నచ్చుతుంది స్టోరీ. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే కదా భవానీ వార్డ్ అనేది ఉంది వైజాగ్లో అనేసి. సో ఇక్కడ ఈ స్టేజ్ మీద నిలబడి నేను మాట్లాడడానికి కారణమైన మన జీడి నరసింహ సార్కి thank you so much.
Media persons కూడా కాదంట. సో వాళ్ళ పేరెంట్స్ హాస్పిటల్ దగ్గరికి వచ్చారు ఇప్పుడే జస్ట్ మా కో డైరెక్టర్ చెప్తున్నారు. సో తను దెయ్యాల సినిమా అంటే ఇష్టము, సో వచ్చారు. సో తనకి చిన్న కార్డియాక్ అరెస్ట్ అయింది, అంటే ఆ సౌండ్స్ వల్ల చెప్తున్నారు. సో యాక్చువల్లీ మాకు సెన్సర్ కూడా ఈ సినిమా ముందు సాంక్చురీ వార్నింగ్ ఒకటి పెట్టమన్నారు, వీక్ హార్టెడ్ పర్సన్స్ చూడొద్దు అని చెప్పి. బట్ అది నేను నెగ్లెక్ట్ చేశాను. బట్ రైట్ నో ఇంకా క్యూబ్కి వెళ్ళలేదు కాబట్టి cinema I will put that thing. Censor మాకు చెప్పారు అది సాంక్చురీ వార్నింగ్ ఇవ్వమని, because weak hearted person don't watch with, అంటే I mean అలోన్గా వాచ్ చేయొద్దు. ఎందుకంటే సినిమా ఏదో ఉంటుందని కాదు, దాంట్లో సౌండ్ ఎఫెక్ట్స్ కానీ హారర్ కానీ కొంచెం గట్టిగా ఉంటుంది. సో అంత weak hearted persons please don't watch. And he's safe now. ఇప్పుడు రైట్ now.